V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
మహాదేవ.
సాధారణంగా మనం చూస్తూ ఉంటాం ఈ మధ్యకాలంలో చాలామంది లేడీసే కానివ్వండి, జెంట్సే కానివ్వండి, కొన్ని బట్టలు వాళ్ళు ఒకసారి వేసుకున్న తర్వాత అవి వాష్ చేయకుండానే ఆ మాసిన బట్టల్ని, మనం ఒకసారి వేసుకొని వదిలిన బట్టల్ని బీరువాలో అలాగే పెట్టేస్తూ ఉంటారు. సెల్ఫుల్లో కానివ్వండి, బీరువాలో కానివ్వండి. ఇప్పుడు బీరువా అంటే లక్ష్మీదేవి కొలువుండే ఒక స్థానంగా మనం చెప్పుకుంటాం. మరి అటువంటప్పుడు ఈ మాసిన బట్టల్ని బీరువాలో పెట్టడం కరెక్టే అంటారా?
మీరే అంటున్నారు కదా లక్ష్మీదేవి స్థానం అని చెప్పి. సో కరెక్ట్ కాదు కదా.
అవును.
సో అంటే ఇప్పుడు మీరు అన్నటువంటి దాంట్లో ఇంకొక రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నా ఇక్కడ. వస్త్రాలు అంటే దీనికి అధిపతి శుక్రుడు. ఓకే, ఎప్పుడైతే ఈ యొక్క వస్త్రాలను ఎవరైతే శుభ్రంగా వేసుకోవడం కానీ, వస్త్రాల పట్ల కొన్ని కొన్ని చేయరాని తప్పులు అంటే ఇప్పుడు మీరు అన్నటువంటివి పట్టు చీరలు కానీ ఇంకేమైనా కొంచెం కాస్ట్లీ రిలేటెడ్వి ఏదో ఒక గంట 2 గంటలు మాత్రమే మేము వేసుకొని ఉన్నాము, మరలా దీన్ని ఈ డ్రై వాష్కి కానీ ఇవంతా ఎందుకు అనేటువంటి వారు బీరువాలో పెట్టడం మూలకంగా కొంత దరిద్రం అనేటువంటిది ఏర్పడుతుంది ఖచ్చితంగా కూడా. రాజకీయవేత్తలు వైట్ అండ్ వైట్ వేసుకుంటారు. అదే విధంగా మరికొందరు మరొక వస్త్రాధారణ ఉంటుంది. అంటే బట్టలకు శుక్రుడు అధిపతి, అదే చెప్తున్నాను నేను. కనుక ఈ విధమైనటువంటి వస్త్రాలు ఈ విధంగా పెట్టడం వల్ల కొంత మనకు ఆర్థిక పరమైనటువంటి కానీ లేదా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఈ వస్త్రాలను కూడా కొందరు మరికొందరికి ఇస్తూ ఉంటారు.
అవును.
అంటే అక్క ఈ డ్రెస్ బాగుంది, రేపు ఫంక్షన్ ఉంది, ఒక్కరోజు ఇస్తావా అని అడుగుతారు. లేదా అబ్బా చెల్లె నీ డ్రెస్ అంటే జనరల్గా ఈ సారీ బాగుంది, పలానా ఫంక్షన్లో నేను కట్టుకొని మళ్ళీ నేను నీకు ఇచ్చేస్తా.
అవును. కట్టుకుంటా.
ఇవి కూడా చేయకూడదు. ఇట్లా ఇలాంటివి చేసినా మీరు అన్నటువంటి యొక్క వస్త్రాలను యొక్క పిండకుండా అంటే శుభ్రపరచకుండా బీరువాలో పెట్టినా కూడా జాతకరీత్యా కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందులో ముఖ్యంగా హెల్త్ రిలేటెడ్, రెండవది మనీ రిలేటెడ్.
ఆరోగ్యం, ఆర్థికంగా రెండు రకాలుగా ఇబ్బంది పడతాం.
ఖచ్చితంగా. ఎందుకు మరికొందరు పిల్లల యొక్క వస్త్రాలు చిన్నగా అయ్యాయని కానీ, చిరిగిపోయాయని చెప్పి కానీ కింద డోర్ మ్యాట్లుగా కూడా వేసి వాడతారు.
హ్మ్. అవును. చూస్తుంటాం.
అలా కూడా చేయకూడదు.
హ్మ్.
జాతకరీత్యా రాహుగ్రహము అనేటువంటి ప్రభావము మనకు మైనస్ ఉంటుంది. రాహు అంటేనే మనకు నెగిటివ్ విన్నారా? సో ఆ పిల్లలకు సంబంధించినటువంటి హెల్త్ ఇష్యూస్ కానీ, అవి ఎవరి అయితే వస్త్రాలు ఉన్నాయో వారికి కానీ కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ వస్తాయి.
హ్మ్.
విన్నారా?
మరి అంటే ఏం చేయాలంటారట అలాంటి బట్టల్ని?
వాటిని శుభ్రంగా ఉతికి, అంటే చిరిగిపోయాయా ఒకవేళ అనుకుంటే వాటిని శుభ్రంగా ఉతికిన తర్వాత కుట్టియాలి.
హ్మ్. చిరిగిపోయినాయి అయితే.
కుట్టించి ఎవరికైనా దానంగా ఇవ్వాలి ఐరన్ చేసి.
హ్మ్.
చిన్నగా అయ్యాయి, నా కూతురుకు 8 సంవత్సరాలు, 5 సంవత్సరాల బట్టలు ఉన్నాయి, అరే ఇవి ఎట్లా, ఇంట్లో ఎవరో పనివారు ఉన్నారు వారికి ఇచ్చేద్దాంలే అని చెప్పి కూడా పిండి ఐరన్ చేసి ఇవ్వాలి.
హుహు.
100కు 200%.
ఓకే.
సో అదేవిధంగా ఈ బట్టలు విషయంలో కూడా, ఎందుకంటే మన శరీరాన్ని అవి అంటే మన శరీరాన్ని అతుక్కొని ఉంటాయి కనుక శరీరం నుండి వచ్చేటువంటి చెమట కానీ ఇంకేదైనా, అంటే మన శరీరం నుండి వచ్చినటువంటివి.
హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తి మరణించాడు అనుకుందాం, ఆ వ్యక్తికి ఆ ప్లేస్ కానీ, ఈ వస్తువు కానీ, లేదా ఈ యొక్క బట్టలు కానీ చాలా ప్రీతి ఉంటుంది కొందరికి.
అవును.
మరణించినా కూడా వాటిపై ఆ ప్రభావం కొన్ని కొన్ని రోజుల వరకు ఉంటుంది.
హుహు.
ఉదాహరణకు అట్లనే మనిషి బ్రతికున్నప్పటికీ తాను కొన్ని రోజులు వేసుకొని ఉన్నాడు అది. సో దానివల్ల మంచి జరిగినవి, చెడు జరిగినవి.
అవును.
దానివల్ల చెడు చేశాడేమో ఎవరికి తెలుసు కొన్ని కొన్ని సందర్భాలలో. సో కర్మ అది నెక్స్ట్ వారికి చెప్పులు ఉన్నవి. సో చెప్పులు, మన చెప్పులు ఎవరికైనా మనము అంటే చెప్పులు పోయినా అమ్మయ్య శని పోయిందిరా అనుకుంటారు.
శనిపోయింది.
లేదా చెప్పులు 2-3 సార్లు పోతూ ఉంటే, మన ఒక క్లయింటు, గురుగారు ఒక దేవాలయం దగ్గర వెళ్ళా, చెప్పులు ఇప్పాను, అక్కడ ఒక జత చెప్పులు పోయింది, సర్లే శని పోయింది కదా అనుకొని మళ్ళీ చెప్పులు కొనుక్కున్నా, మళ్ళీ అదే వారంలో 2 సార్లు నా చెప్పులు పోయినాయి అంటాడు.
హ్మ్. <chuckles> మరిప్పుడు దీన్నేమనొచ్చు?
అంటే అదే చెప్తున్నా కదా నేను.
ఆ!
కనుక చెప్పులు పోతే శని పోవడాలు అంటే కాళ్ళకు అధిపతి శనైశ్వరుడు. మోకాళ్ళ నుండి కిందికి ఏదైతే ఉంటుందో మోకాళ్ళ నొప్పులు కానీ, ఈ కాలు విరగడాలు కానీ, ఫ్రాక్చర్స్ అవ్వడం కానీ, బెనకడాలు కానీ, ఇదంతా కూడా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని పీరియడ్లోనే వస్తవి.
హ్మ్. హుహు.
ఏలినాటి శనిలో ఉన్నప్పుడే మనకు చెప్పులు పోవడాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఒకవేళ మన చెప్పులు వేరే వారు తీసుకొని వెళ్ళినా మన కర్మ ఎంతో కొంత మనం వేసుకొని ఉంటాము కనుక 100% వారికి పోతుంది.
అవును.
సో చెప్పులు మనకు పోయాయి అనుకుంటే నిజంగానే మన కర్మ కొంత పోయింది అనేటువంటి భావన, నమస్కారం చేసుకుంటే సరిపోతుంది.
ఆ!
ఎవరికి చెప్పకూడదు. ఎవరికి చెప్పినా వారు చెప్పులేం కొనివ్వరు. అయ్యో అట్లెట్లయింది అని చెప్పి దాని గురించి పావు గంట చర్చ.
<laughs>
వాడు మంచి చెప్తే మన మనసు హమ్మయ్య అనిపిస్తుంది, ఏమైనా నెగిటివ్గా చెప్తే అరే ఎట్లా అనిపిస్తుంది. కనుక ఎప్పుడు ఏ విషయాన్ని కానీ ఎవరితో చెప్పొద్దు, అది మంచి కానీ చెడు కానీ.
ఆ!
సో ఇలాంటి బట్టలకు సంబంధించినటువంటి విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త అవసరం. ఎందుకంటే శుక్రుడు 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 అని 3 సార్లు చెప్పిన, శుక్రునికి అధిపతి లక్ష్మీదేవి,
హ్మ్.
శుక్రునికి అధిపతే లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
సో లక్ష్మీదేవి అంటేనే డబ్బు.
హ్మ్.
సో అలాంటి లక్ష్మీదేవిని మనము పొందాలి అనుకున్నా, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మనం చేరాలి అనుకున్నా కూడా ముందు పర్ఫ్యూమ్స్, బట్టలు ఇవి చాలా మస్ట్.
ఆ!
మన మెయింటెనెన్స్, లగ్జరీ లైఫ్కు తీసుకొని వెళతాయి.
ఓకే.
ఇక మరొక విషయం ఏమిటి అంటే, ఇదే మన బట్టలకు సంబంధించి ఎవరికైనా కొనివ్వాలి అనుకున్నా,
హ్మ్.
లైక్ అంటే దానంగా ఇవ్వాలి. దానంగా ఇవ్వాలని ఇందాక మనం చెప్పుకున్నాము.
హ్మ్.
ఒకవేళ ఎవరికైనా మనము డొనేట్ చేస్తే, అంటే ఇప్పుడు ధోతి ఉంది, ఇది ఎవరైనా బ్రాహ్మణులకు ధోతి దానం, వస్త్రదానం. ఇంకెవరికైనా ఇప్పుడు స్కూల్స్ నడుస్తూ ఉన్నవి చిన్నపిల్లలకు పాపం యూనిఫామ్స్ అంటే కొనలేని వారు ఉన్నారు, వారికి డొనేట్ చేసేయడం కానీ, చెప్పులు కూడా, షూస్ కూడా, స్కూల్స్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి ఆల్రెడీ.
అవును. హ్మ్.
ఇవాళ రేపు విద్య గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, చాలా అంటే చాలా అధికంగా ఉంటున్నాయి ఈ ఫీజులు కానీ ఇంకేదైనా.
కాస్ట్‌లీ అయిపోయింది.
కనుక ఉన్నటువంటి వారు కొంత వారికి సహాయం చేయడం వల్ల లక్ష్మీదేవికి సంబంధించి ఇంకా అధికంగా మీకు అనుగ్రహం ఉంటుంది, చాలా అధికంగా ఉంటుంది.
హ్మ్.
100 రూపాయలు మనం ఇక్కడ డొనేట్ చేసామనుకోండి, 100% 10,000 రూపాయలు అమ్మవారు మీకు ఇస్తుంది, అంతే.
హ్మ్. ఇప్పుడు చాలామంది ఇంట్లో విడిచిన బట్టల్ని, మాసిపోయిన బట్టల్ని ఏ రోజుకి ఆ రోజు ఉతకకుండా అలానే ఒక వారం రోజుల పాటు పక్కన పెట్టి, వీలున్న రోజు వాష్ చేస్తామని చెప్పి పక్కన పెట్టేస్తుంటారు. కొంతమంది ఆ ఉతికిన బట్టల్ని కూడా మడత పెట్టకుండా కుర్చీల్లో, ఆ సోఫాల్లో అలా ఏసేస్తుంటారు. ఇలాంటి విషయంలో గూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉందంటారా?
చెప్తున్నా కదమ్మా, అలక్ష్మి, లక్ష్మీదేవి. ఇప్పుడు మీరే ఉన్నారు. ఉదాహరణకు ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నారు. సో మీరైతే ఉదాహరణ చెప్తున్నా, మీరైతే చక్కగా తయారయ్యారు, వెళ్తున్నారు. డోర్ తీయగానే చక్కగా వారు విజిత గారు రండి welcome అన్నారు. కుర్చీలో ఇన్ని బట్టలు ఉన్నాయి, అయ్యో రా అని చెప్పి ఆ బట్టలు తీసి అటు పక్కన పారేసి కూర్చోండి అని చెప్పి అంటారు. ఒక్క సెకండు, ఇవి విడిచిన బట్టలా లేదా ఇంకేంది, మళ్ళీ ఇప్పుడు దీనిలో నేను కూర్చుంటే ఏమిటో ఇంత మంచిగా తయారయ్యచ్చిన అనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆరా ఏదైతే ఉందో, ఇప్పుడు మనం విడిచినటువంటి బట్టలు అవి ఎక్కడెక్కడో తిరిగి ఉన్నాం, సో నెగిటివ్ అయిపోయి ఉంటాయి. అవి అక్కడ ఒక 24 అవర్స్ ఉన్నాయి, అక్కడ ఎంతో కొంత నెగిటివ్ అనేటువంటిది ఉంటుంది. కనుక ఆ లక్ష్మీదేవి మనకు ఇంటికి వచ్చే సందర్భంలో కానీ ఎప్పుడు వస్తుందో, ఇప్పుడు మనం అంటే చెప్పి వెళ్తున్నాం. సో అమ్మవారు చెప్పేందుకు వస్తుంది? ఇంట్లో సుగంధమైనటువంటి మాటలు, చక్కటి మాటలు, చక్కటి సంభాషణ, సుగంధ పరిమళమైనటువంటి వాసన ఇంట్లో, అంటే ఒక పొగ, అంటే లైక్ ధూప్ స్టిక్స్ కానీ ధూపం కానీ, ఇంట్లో సుగంధ పరిమళమైనటువంటి మనకు మన ప్రసాదాలు, చక్కగా ఇలాచి, అందులో అమ్మవారికి ఎంతో ప్రీతి, ఇలాచి కానీ, ఒక కిస్మిస్ కానీ, బాదం కానీ, పరమాన్నంలో బెల్లంతో చేసినటువంటి అన్నము, అదేవిధంగా ఈ యొక్క నెయ్యితో పోపు చేయడం ఎంతో ప్రీతి.
ధూపం.
ఈ విధంగా ఎవరైతే రోజు నివేదన చేస్తూ ఉంటారో అమ్మవారిని పిలవాల్సిన అవసరం లేదు, అదే వస్తుంది. మన చుట్టూ పరిసరాలు కూడా బాగుండాలి కదా.
అవునండి.
సో అలాంటివి ఎప్పుడూ చేయకూడదు. ఇంట్లో ఆర్థిక పరమైనటువంటిది తరచూ భార్యాభర్తలలో గొడవలు కానీ, కొంతమేర మనీ రిలేటెడ్ ఇష్యూస్, ఈ ఈఎంఐస్ కానీ, ఈ లోన్స్ కానీ, వీటికి సంబంధించినటువంటి బంధంలో వారు ఉండిపోవాల్సి వస్తుంది. అట్లా.
ధన్యవాదాలండి.
మహాదేవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.